అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లు అయినటువంటి DA, IR, PRCలపై గౌరవ CS గారితో చర్చిస్తున్న APJAC సంఘాలు మరి ఏమేమి చర్చించారు, ఏమైంది అనేది పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్నటువంటి పలు కీలక ఆర్థిక పాలనాపరమైనటువంటి సమస్యలపై AP joint action committee JAC నాయకత్వం రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి CS Nirab Kumar ప్రసాద్తో సమావేశమై చర్చలు జరిపింది. ముఖ్యంగా 12వ PRC committee నియామకం, ఉద్యోగ పెన్షనర్లకు చెల్లించాల్సినటువంటి భారీ బకాయిల విడుదల గురించి, అలాగే డిఏల మంజూరు, అంటే మనకు 3 డిఏలు పెండింగ్లు ఉన్నాయి, వాటి మంజూరు అత్యంత అత్యవసరమైన డిమాండ్లపై అయితే వారు CS దృష్టికి అయితే తీసుకుని వెళ్ళడం జరిగిందనమాట. ఇందులో భాగంగా పదవీ విరమణ ప్రయోజనాలు చెల్లింపుల్లో తీవ్ర జాప్యమైందని అయితే ఆందోళన చెందుతున్నట్టు తెలిపారు. సో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల వందలాది మంది ఉద్యోగులు పదవీ విరమణ చేస్తున్నారని, అయితే ఈ ఏడాది జనవరి నుండి రిటైర్ అయిన ఏ ఒక్కరికి కూడా పదవీ విరమణ బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో ఉద్యోగి లేదా పెన్షనర్ కూడా నెలవారీ జీతం పెన్షన్ మినహా అందాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు ఏవి కూడా అందలేదని చెప్పేసి కూడా ఏపీ జేఏసీ నాయకులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. నిలిచిపోయిన చెల్లింపులు, గ్రాట్యుటీ నిలిచిపోయింది, పెన్షన్ కమ్యూటేషన్ అయితే నిలిచిపోయింది, అర్జిత సెలవులు నగదుగా మార్పిడి అంటే ఎర్న్డ్ లీవ్ సంబంధించి, సరెండర్ లీవ్ సంబంధించి బకాయిలు చెల్లించలేదు. సో రీసెంట్గా కొన్ని బకాయిలు చెల్లించారు, కానీ అవి ఏపీజీఎల్ఏ PF అమౌంట్లకు మాత్రమే సరిపోయింది. ఇక ఈ ఎర్న్డ్ లీవ్స్ వంటి ప్రయోజనాలను పూర్తిగా నిలిచిపోయాయని వారు తెలిపారు. ఉదాహరణకు ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే 2024 జనవరి నుంచి జూన్ మధ్య సుమారు ఈ యొక్క 6 నెలల టైం లైన్లోనే 1000 మంది ఉద్యోగులు పదవీ విరమణ పొందారని, వీరిలో ఏ ఒక్కరికి కూడా ఈ ప్రయోజనాలు అందలేదని పేర్కొన్నారు. పెన్షన్ ప్రపోజల్స్ తయారీలో జాప్యం, ఎన్నికల కోడ్ అమలు వంటి కారణాలతో ఈ ప్రక్రియ పూర్తిగా స్తంభించిపోయిందని వివరించారు. భారీ బకాయిలు, పదవీ విరమణ చేసిన ప్రతి ఉద్యోగికి సగటున 40 లక్షలకు పైగా బకాయిలు చెల్లించాల్సి ఉందని అంచనా. ఇందులో సుమారుగా గ్రాట్యుటీకి 16 లక్షల నుంచి 20 లక్షల వరకు వారి వారి ఈ యొక్క పే స్కేల్ని బట్టి అయితే ఉంటుంది. ఇక కమ్యూటేషన్ అంటే 40% వరకు కమ్యూటేషన్ చేసుకోవచ్చు. కాబట్టి సుమారు ఇది ఒక 15 లక్షలు ఉంటుంది. వారి వారి బేసిక్ పైన అంచనా అయితే అప్ టు 15 lakhs వరకు చెల్లించాల్సి ఉంది. ఇక అర్జిత సెలవులు, సో లీవ్ ఎన్కాష్మెంట్కి సంబంధించి క్యాడర్ను బట్టి 10 లక్షల నుంచి 20 లక్షల వరకు ఉంటుందన్నమాట. ప్రభుత్వం బకాయి పెట్టేసింది. సో ఇవన్నీ కూడా ప్రధానమైనవని వారు తెలిపారు. సో ఇవి లేకుండా తీవ్ర ఇబ్బందులే. నెలవారీ పెన్షన్ అందుతూ ఉన్న జీవిత చరమాకంలో ఆర్థికంగా ఆసరాగా నిలవాల్సినటువంటి ఈ భారీ మొత్తం అంచనా అందకపోవడంతో సో రిటైర్ ఉద్యోగులు వారి కుటుంబాలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయని కూడా ఆవేదన వ్యక్తం చేశారు. ఇతర పెండింగ్ బకాయిలు పదవీ విరమణ ప్రయోజనాలే కాకుండా పనిచేస్తున్న ఉద్యోగ పెన్షన్లకు రావాల్సినటువంటి బకాయిలు కూడా పేరుకుపోయాయని CS దృష్టికి అయితే తీసుకుని వచ్చారు. అందులో మొదటిది సరెండర్ లీవ్లు ఎస్ఎల్స్ అండి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు 3 సరెండర్ లీవ్లు బకాయిలు ఉండగా వీటిలో ఇటీవల పోలీసు సోదరులకు కేవలం 5 పెండింగ్లో ఉంటే 5 పెండింగ్లో ఉన్న ఎస్ఎల్స్లో కేవలం రెండింటిని అంటే రెండింటినే చెల్లించారు. అలాగే DA బకాయిలు చెల్లించాల్సిన పలు విడతల కరువు భత్యం DA మరియు వాటి ఎరియర్స్ భాగంగా పేరుకుపోయి ఉన్నాయి, భారీగా పేరుకుపోయాయి. కొత్త ప్రభుత్వం వచ్చినా చెల్లించాల్సిన DAలు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయని, వీటి విడుదలపై స్పష్టత కరువైందని అన్నారు. 11వ PRC బకాయిలు గత వేతన సవరణకు సంబంధించిన బకాయిలు కూడా పూర్తిగా చెల్లించలేదు. 4 విడతల్లో చెల్లిస్తామని గత ప్రభుత్వం చెప్పినా ఇప్పటి వరకు ఒక్క విడత కూడా చెల్లించలేదని గుర్తు చేశారు. 12వ PRC మరియు ఐఆర్పై స్పష్టత. నూతన PRC committee తక్షణమే 12వ PRC వేతన సవరణ సంఘం నియమించాలని వారు ప్రధానంగా డిమాండ్ చేశారు. గత కమిటీపై సందిగ్ధత. గత ప్రభుత్వం నియమించిన కమిటీ కొనసాగుతుందా లేక కొత్త ప్రభుత్వం నూతన కమిటీని ఏర్పాటు చేస్తుందా అనే దానిపై స్పష్టత ఇవ్వాలని కోరారు. మధ్యంతర భృతి ఐఆర్పై ఆశలు. సాధారణంగా PRC నివేదిక ఆలస్యమయ్యే పక్షంలో ఉద్యోగులకు మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటిస్తారని, ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం ఐఆర్పై సానుకూల నిర్ణయం తీసుకుంటుందని ఉద్యోగులు ఆశిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వానికి విజ్ఞప్తి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ ఉద్యోగుల న్యాయమైన హక్కులను, ముఖ్యంగా పదవీ విరమణ తర్వాత అందాల్సినటువంటి ప్రయోజనాలను సకాలంలో అందించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది అని ఉద్యోగ పెన్షనర్ల సంఘాలు నొక్కి మరీ చెప్పాయి. ఈ పేరుకుపోయిన బకాయిలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని విడతల వారీగా అయినా సరే చెల్లించాలి. ముఖ్యంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్ను తక్షణమే విడుదల చేయాలని, మిగిలిన బకాయిల చెల్లింపులకు స్పష్టమైన కాలపరిమితితో కూడిన ప్రణాళికను ప్రకటించాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. ఈ చెల్లింపులు జరిగితేనే రిటైర్ ఉద్యోగులు వారి కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కుకోగలవని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగ పెన్షనర్ల సమస్యలను పరిష్కరించాలని, ఎన్నికల హామీలను నిలబెట్టుకోవాలని కూడా వారు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. సో మొత్తానికి ఉద్యోగుల పెండింగ్ బకాయిలైనటువంటి పెండింగ్ బకాయిలతో పాటుగా 12వ PRCపై సిఎస్తో APJAC కీలక చర్చలు అయితే జరిపింది.
ఈ చర్చల్లో భాగంగా ప్రధాన అంశాలు ఈ విధంగా ఉన్నాయి. నూతన 12వ వేతన సవరణ సంఘం పీఆర్సీ కమిటీని తక్షణమే నియమించాలని డిమాండు ప్రధానంగా అయితే ఉంది. తర్వాత పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన గ్రాట్యుటీ, కమ్యూటేషన్, ఆర్జిత సెలవులు నగదుగా వంటి మార్చుకోవడం వంటి ప్రయోజనాలను వెంటనే విడుదల చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పెండింగ్లో ఉన్నటువంటి కరువు భత్యం, డిఏలు విడతల వారీగా చెల్లించాలి అని ఈ బకాయిలు వాటి తాలూకా అరియర్స్ని కూడా ఏదైతే జీవోలో పేర్కొన్నట్టుగా 3 సమాన వాయిదాల్లో క్రమం తప్పకుండా చెల్లించాలి. ఇక 11వ పిఆర్సీ బకాయిలు, సరెండర్ లీవ్ల చెల్లింపులు పూర్తి చేయాలి. సో 11th PRC బకాయిలు కూడా మనకు 2024లో 10%, 2025లో 20%, 2026లో 30%, 2027లో 40% చెల్లింపులు చేయవలసి ఉండగా 2024 కంప్లీట్ అయినప్పటికీ కూడా మొదటి విడతగా చెల్లించాల్సిన 10% 11వ పిఆర్సీ అరియర్స్ను ఖాతాలో ఇంకా జమ చేయలేదు. వాటిని కూడా పూర్తిగా జమ చేయాలి. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్తో ఏపీ జేఏసీ నేతల సమావేశం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించి మనకు త్వరలోనే ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతోంది. ఇందులో ఏమైనా కనీసం వీటికి సంబంధించి DA, PRC, IR పైన కీలకమైన సానుకూల నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగ పెన్షనర్లతో పాటు ఏపీ జేఏసీ నేతల సమావేశంలో కూడా వారు కోరటమైనది.